పంతొమ్మిది వందల పదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరుని అల్బేనియాలో జన్మించినటువంటి మదర్ తెరీసా గారు ప్రపంచవ్యాప్తంగా తిరిగి ఇండియా వచ్చి పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రపంచ నోబెల్ విశ్వవ్యాప్తంగా ప్రపంచ తల్లి అని అనిపించుకున్న దాత మహామాతృమూర్తి, పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే నినాదంతో విశ్వవ్యాప్తంగా గుర్తింపు పొందిన మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు వారి ఆధ్వర్యంలో ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో మంత్రివర్యులు శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారు మరియు భూపతి ఆదినారాయణ గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకుంటూ నిడదవోలు ప్రజలకు.
సభాధ్యక్షులు, వాకర్స్ క్లబ్ అధ్యక్షులు రాజా రామ్మోహన్ రాయ్ గారు, మహిళా మండలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు ఇటు పక్కన, సెక్రటరీ గారు ఇటు పక్కన కూర్చున్నారు. బాగా నడిస్తే ఎంత ఆరోగ్యం ప్రెసిడెంట్ గారు చెప్తుంటే, సరిగ్గా నడవకపోతే ఏం ప్రమాదం సెక్రటరీ గారు చెప్తున్నారు. ఇది మంచి కాంబినేషను. ఈ కాంబినేషన్ ఎందుకు నచ్చిందంటే నాకు ఈ నడక నడిచే వాళ్ళకి వాళ్ళిద్దరూ రోల్ మోడల్గా ఉంటారు. ఆ రకంగా ఉన్నటువంటి మిత్రులు సరదాగా నాకు వాళ్ళు చాలా కాలంగా పరిచయం కనుక వాళ్ళిద్దరూ నాతో కలిసి ప్రయాణం చేస్తున్నారు కనుక రాజకీయాల్లో కూడా వారితో సరదాగా లైటర్ వెయిల్లో ఈ మాట మాట్లాడాను. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఒక శాసనసభ్యుడిగా నిడదవోలు పట్టణ నిడదవోలు నియోజకవర్గానికి, అదేవిధంగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రిగా నాకు లభించిన అదృష్టం ప్రపంచంలోనే సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం రాజకీయాల్లో చాలా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాం. చాలా రకాలైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలతో నిత్యం రాజకీయ జంజాటంలో కొట్టుకుపోయేటువంటి మేము ఇలాంటి సేవకి ప్రతిరూపంగా, నిలువెత్తు నిదర్శనంగా, నిలువుటద్దంగా భాసిల్లినటువంటి మదర్ తెరీసా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటే అది మాకు నిజంగా మనస్సుకు సంతృప్తి కలిగించేటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమంలో పాలుపంచుకునేటువంటి అవకాశం కల్పించిన మిత్రులందరికీ, వాటిని బహుకరించినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు మరీ ముఖ్యంగా ఇంకొకటి నాకు నచ్చిన అంశం, ఆ విగ్రహాన్ని ఎక్కడ పెట్టారంటే చదువులకి నిలయంగా ఉండేటువంటి ఒక కళాశాలలో ఏర్పాటు చేయటం. రేపొద్దున్న కళాశాలకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా డైరెక్ట్గా ఆ విగ్రహాన్ని చూడడం ద్వారా ఎవరైతే ఇక్కడ చదువు నేర్చుకుంటున్నారో ఆ విద్యార్థినులు సేవా తత్పరతని నేర్చుకోవడానికి అలవాటుగా ఆ విగ్రహం సాక్షి కనపడుతుంది అనేటువంటి మాట నేను నమ్ముతున్నాను. రేపొద్దున సేవ చేయడం ద్వారా మనకు ఎంత సంతృప్తి కలుగుతుందో, సేవ చేయడం ద్వారా సమాజాన్ని ఏ రకంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళొచ్చో పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి ఆ చిన్నారులు, విద్యార్థినిమణులు అనునిత్యం కూడా ఆ విగ్రహాన్ని చూస్తే వారికి మనసులో మదర్ తెరీసా గారంటే ఏంటి, ఆవిడ చేసిన కార్యక్రమాలు ఏంటి, ఎందుకు ఆవిడ విగ్రహాన్ని ఆవిష్కరించారు, ఏ రకంగా ఆవిడ మనకు ఆదర్శనీయురాలు అనేటువంటి మాట వాళ్ళు అర్థం చేసుకుని ఆ భావాలు కనుక వాళ్ళు పుణికిపుచ్చుకోగలిగితే భవిష్యత్తులో వాళ్ళు అద్భుతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారనేటువంటి నమ్మకం నాకు ఈ విగ్రహం చూసిన తర్వాత కలిగింది. ఒక మంచి ప్రదేశాన్ని ఎంపిక చేసుకున్నారు. ఎక్కడో హడావిడిగా ఉండేటువంటి ప్రాంతంలో కాకుండా ఈ కళాశాల ప్రాంగణంలో పెట్టడం ద్వారా చిన్నప్పటి నుంచి విద్యార్థుల్లో ఆ రకమైనటువంటి సేవాభావం రావాలనేటువంటి మాట ఏదైతే మనం చెప్తామో ఆ ప్రకారంగా ఆ విగ్రహం సాక్షిగా వాళ్ళు మంచి పౌరులుగా తీర్చిదిద్దపడడానికి ఉపయుక్తంగా ఉంటుంది ఈ విగ్రహావిష్కరణ అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మనందరికీ తెలుసు మదర్ తెరీసా గారి యొక్క గొప్పతనం. ఎక్కడో వేరే దేశంలో పుట్టి ఈ భారతదేశానికి వచ్చి కలకత్తా కేంద్రంగా ఈ దేశంలో ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారో అటువంటి వారందరినీ హక్కును చేర్చుకుని వారికి నేనున్నాననేటువంటి భరోసా ఇచ్చి ఆ భరోసాతోటి వాళ్ళందరిలో ధైర్యాన్ని నింపి ఆ విధంగా సేవ చేసినటువంటి మహనీయురాలు మదర్ తెరీసా అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా కుల సంఘాలు ఉంటాయి, మత సంఘాలు ఉంటాయి, లేకపోతే మనకు నచ్చిన నాయకుడికి విగ్రహాలు పెట్టుకుంటాం, ఆ మీటింగ్లకి అటెండ్ అవుతాం. కానీ ఇలాగా సమాజ శ్రేయస్సు గురించి తన జీవితం యావత్తు కూడా ఫణంగా పెట్టినటువంటి ఒక మహనీయురాలు యొక్క విగ్రహావిష్కరణకి ఇంతమంది జనం రావటం నిజంగా ఆనందదాయకమైనటువంటి మాట మనం చేస్తాం. ఇది నిజంగా మనందరికీ కూడా గౌరవ గర్వకారణం. మామూలుగా ఇలాంటి విగ్రహాల ఆవిష్కరణకి వారికి ఏం పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్, ఈ ఇతరత్ర ఫ్యాన్ ఫాలోయింగ్లా ఉండదు, అందువల్ల పెద్ద ఎక్కువ జనం రారు. కానీ ఇవాళ ఇక్కడ చూస్తే నిడదవోలు పట్టణంలో మాత్రం ఆ విగ్రహావిష్కరణకి ఇంతమంది రావటం అనేది నిజంగా నిడదవోలు పట్టణానికి తలమానికంగా నిలబడింది అనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, ఆమె చూపించినటువంటి సేవా మార్గం మన ముందుంది. రాజకీయాల్లో ఉన్నవాళ్ళం కానీ వ్యక్తులుగా ఉన్నవారు కానీ అందరూ కూడా ఆ సేవా మార్గంలో వెళ్ళవలసినటువంటి అవసరాన్ని గుర్తించాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఆ సేవా మార్గం ఏదైతే ఆమె చూపించారో, సమాజంలో అన్నార్తులు ఎవరైతే ఉన్నారో, బాధా పరితప్త హృదయాలతో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అభాగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హక్కును చేర్చుకుని వాళ్ళకి కాస్త భరోసా ఇవ్వగలిగితే రాజకీయాల్లో ఉన్నందుకు మా జీవితాలు ధన్యమవుతాయనేటువంటి మాటను కూడా మేము నమ్ముతా ఉన్నాం.
అందుకే అట్టడుగు వర్గాల వారిని, దళిత వర్గాల వారిని, వెనకబడిన వర్గాల వారిని సమున్నత స్థానంలో నిలబెట్టడానికి వీలుగా మేము కార్యక్రమాలు చేయాల్సి ఉంది. అటువంటి కార్యక్రమాలు చేయటానికి మదర్ తెరీసా లాంటి వారి యొక్క స్ఫూర్తే మాకు ప్రధానంగా ఉంటుందనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, ఆవిడ ప్రాతస్మరణీయురాలు. ఇందాక కూడా చెప్పాను ఇంకో మీటింగ్లో, ప్రాతస్మరణీయులు అంటే ప్రాతకాలం అంటే ఉదయం వేకుజామున, ఆ కాలంలో మనం నిద్ర లేచిన వెంటనే తలుచుకోవాల్సిన మహానుభావులు కొంతమంది ఉంటారు. మనకు నచ్చిన దేవుణ్ణి ఎలాగ మనం దండం పెట్టుకుంటాం, వారితో పాటు సమాజ హితం కోసం జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇటువంటి మహనీయురాలను కూడా మనం లేచిన వెంటనే గుర్తు చేసుకుంటే మన జీవితాలు ధన్యమవుతాయి అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అటువంటి మహనీయురాల యొక్క విగ్రహావిష్కరణలో పాలు పంచుకోవడం అనేది నాకు అదృష్టంగా దొరికింది. నిజానికి ఇవాళ నేను లేట్ నైట్ రావాల్సి ఉంది ముంబై నుంచి. తెలుగు అసోసియేషన్ ఫెడరేషన్ వాళ్ళు ముంబైలో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. కల్చర్ కూడా నేను మినిస్టర్గా ఉన్నాను కనుక అక్కడికి వెళ్ళాను. ఇవాళ సాయంత్రానికి ఫ్లైట్ పెట్టుకున్నాను. ఈ లోపల ఒబరాయ్ వాళ్ళు మన పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయడానికి, రిసార్ట్స్ కట్టడానికి వస్తున్నారని తెలిసి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను ప్రీపోన్ చేసుకుని ఇవాళ ఉదయమే నేను బయలుదేరి తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చేసాను. ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నాను. పాలు పంచుకోవడం వల్ల నాకు లభించినటువంటి అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం నాకు లభించింది. లేట్ నైట్ వస్తే ఇక్కడ రాలేకపోతుంది నేను. ఏదైనప్పటికీ కూడా ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వాకర్స్ క్లబ్ వారు టేకప్ చేయడం ఇంకా గొప్ప విషయం. వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. మనందరి యొక్క ఆరోగ్యమే మన భాగ్యం అనేటువంటి మాట వారు చెప్తూ, మరో పక్కన ఇటువంటి మహనీయుల యొక్క విగ్రహాల ఆవిష్కరణ చేయడం ద్వారా సమాజానికి మంచి చేయాలని ఆలోచిస్తున్నందుకు వాకర్స్ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మీ అందరికీ నేను మన-, మనవి చేస్తున్నాను. ఇక్కడ ఒక ప్రామిస్ నేను చేశాను గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు, ఒక స్టేడియం ఒకటి నిర్మాణం చేయాలనేటువంటి మాట ఏదైతే మనకు చాలా కాలంగా ఉంది, దాన్ని ఎవరు అమలు చేయలేకపోయారు. ఖచ్చితంగా ఇవాళకి ఇవాళ కాకపోయినా రాబోయే రోజుల్లో దానికి ఒక రూపకల్పన చేసి స్టేడియం నిర్మాణానికి, నిడదవోలుకి కావలసిన స్టేడియాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది మరొక మారు చెప్తున్నాను, నాకు లభించిన వరంగా భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you.
గట్టి కొట్టాలి సౌండ్స్ ఆనందంగా.
అన్నా చెప్తా తప్పుకుంటే కొంచెం లైటింగ్ వస్తుంది మాకు. కొద్దిగా వెనక్కి జరగండి. Okay sir, done sir.
Nidadavolu చాలా బాగా చేశారు. మరి ఆయన చాలా బాగుండాలి. గోపదాది నాన్న గారు ఇంజనీర్ ఆయన కూడా.
తదుపరి డిగ్రీ కాలేజ్ స్టాఫ్.
అన్నా కొద్దిగా వెనక్కి జరగండి అన్న. కొద్ది ముందుకు రండి అమ్మ మీ ఇద్దరు. విజయలక్ష్మి గారు కొద్ది ముందుకు రండి. అదే దా దా బాగుంది ఫ్రేమ్. కొద్దిగా వెనక్కి జరగండి అన్న, ఇంకా ఇంకా జరగండి అన్న, ఇంకా అన్న నువ్వే బాగా జరగాలి. ఆ, పడతా వెళ్తాను.
నువ్వు నువ్వు మామూలుగా ఫోటోలో సరిపో.
పడతారు పడతారు, దెబ్బ కూడా తగిలితే. కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
అది మనకి అలవాటే కదన్నా.
బాడీ.